మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. చిలకలూరిపేటకి కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చింది నేనే, అభివృద్ధి చేసి ప్రారంభించింది నేనే. ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు. చిలకలూరిపేటకి కేంద్రీయ విద్యాలయం తేవటం కోసం ఎంతగానో కృషి చేసిన అప్పటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కృషి వల్లే చిలకలూరిపేటకి కేంద్రీయ విద్యాలయం తేగలిగాం. గత పాలకులు అవినీతి పాలన తప్ప ప్రజలకు ఉపయోగకరంగా చేసిన పనులు ఏమీ లేవు. ఐదు సంవత్సరాలు కేంద్రీయ విద్యాలయానికి ఏమీ చేయలేదని ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు అన్నారు. నాదెండ్ల మండలం ఇర్లపాడు గ్రామంలో కేంద్రీయ విద్యాలయం పనుల్ని పరిశీలించి త్వరగా ప్రారంభించడానికి ఎంతవరకు పనులు పెండింగ్ ఉండవు, త్వరితగతిగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కేంద్రీయ విద్యాలయంలో పరిశీలించిన ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు.
కేంద్రీయ విద్యాలయం చిలకలూరుపేట నియోజకవర్గంలో నియోజకవర్గంలో చదువుకునేటువంటి పేద విద్యార్థులు అంటే రైతులు, రైతు కూలీల యొక్క పిల్లలు, పేద వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కుటుంబాల నుంచి వచ్చేటువంటి పేద విద్యార్థులకి కేంద్రీయ విద్యాలయం ద్వారా నాణ్యమైన విద్య. ఎందుకంటే ప్రత్యేకత ఏంటంటే దీంట్లో పనిచేసేటువంటి టీచర్లంతా కూడా నార్త్ ఇండియన్ టీచర్స్ ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఏంటంటే వీళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంది. ఇంగ్లీష్ మీడియమే కదా మొత్తం. కాబట్టి ఏంటంటే వాళ్ళకి ఈజీగా ఎప్పుడైతే ఇంగ్లీష్ మీడియంలో బేస్ నర్సరీ నుంచే స్టార్ట్ అవుతుందో వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు, ఉద్యోగాలకు ఎక్కువ అవకాశం ఉండేటువంటి పరిస్థితి ఈనాడు ఉంది. కాబట్టి చంద్రబాబు గారు గతంలో పద్నాలుగు పంతొమ్మిది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను గతంలో పద్నాలుగు పంతొమ్మిది మంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేయించినటువంటి కేంద్రీయ విద్యాలయం నర్సరీ నుంచి ఇంటర్మీడియట్ అంటే ప్లస్ టూ వరకు ప్లస్ టూ వరకు ఈ కేంద్రీయ విద్యాలయంలో నలభై తొమ్మిది రూములు, అన్ని వస్తువులు, డే స్కాలర్, అన్ని వస్తువులతో కూడినటువంటి భవనం. ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు దీని బడ్జెట్. ఇప్పుడైతే ఇరవై కోట్ల రూపాయలతోటి నలభై తొమ్మిది రూములు, కెమిస్ట్రీ ల్యాబ్ కావచ్చు, ఫిజిక్స్ ల్యాబ్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, లైబ్రరీ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, అన్నీ కూడా బ్రహ్మాండంగా అన్ని వస్తువులతో పేదవారు ప్రైవేటు స్కూల్ కన్నా కూడా బిల్డింగు నెంబర్ వన్గా ఉంది. ప్రైవేటు స్కూల్స్ కన్నా కూడా మిన్నగా భవనాన్ని కేంద్రీయ విద్యాలయాన్ని నిర్మించడం జరిగింది. ఇరవై కోట్ల రూపాయలతోటి సెప్టెంబర్లో ఇది ప్రారంభించబడతా ఉంది. మన ఎంపీ గారు కృష్ణదేవరాయలు గారు చేతుల మీదుగా, ఇంకా ఎవరైనా వస్తే కేంద్రీయ విద్యాలయానికి సంబంధించినటువంటి వారు వారి చేతుల మీదుగా సెప్టెంబర్లో ఇప్పుడు ఎక్కడైతే మనం గణపవరంలో కేంద్రీయ విద్యాలయం ఆనాడే క్లాసులు ప్రారంభించడం కూడా జరిగింది. గత పాలకుల నిర్లక్ష్యం, గత అవినీతి మంత్రి వలన ఇన్ని రోజులు కాలయాపన జరిగింది.
ఇర్లపాడులో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఆనాడు ఉన్నారో పదహారు ఎకరాల్లో వారు పది ఎకరాల పదకొండు సెంట్లు ఈ కేంద్రీయ విద్యాలయానికి వాళ్ళు త్యాగం చేయటం జరిగింది. ఎవరైతే ఉన్నారో దీని హక్కుదారులు ఆనాడు ప్రెసిడెంట్ రంగనాథులు నాగేశ్వరరావు గారు ఉన్నప్పుడు ఈ యొక్క భూమిని కేంద్రీయ విద్యాలయం కోసం ఇర్లపాడు గ్రామస్తులు పది ఎకరాల పదకొండు సెంట్లు వీరికి అప్పచెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి పిల్లలు, పక్కన ఉండేటువంటి బస్కాపురం, అవిసాయపాలెం దగ్గరలో ఉండేటువంటి వాళ్ళు కూడా ప్రైవేటు స్కూళ్ళ కన్నా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తారు. కేంద్రీయ విద్యాలయంలో టీచర్లు నార్త్ ఇండియన్స్ కాబట్టి, ఇంగ్లీష్ మీడియం కాబట్టి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అన్ని రకాల ప్లే గ్రౌండ్ కూడా చాలా పెద్దది. ఇక్కడే స్టాఫ్ క్వార్టర్స్ కూడా ఉన్నాయి. ఎవరైతే నార్త్ వాళ్ళు కానీ దీంట్లో పనిచేసేటువంటి టీచర్స్ ఉన్నారో మొత్తం నైట్ హాల్ట్ ఇక్కడే ఉండిపోతారు. కేంద్రీయ విద్యాలయం ప్రిన్సెస్లోనే ఉండిపోవటం కూడా జరుగుతుంది. ఒక సిస్టమేటిక్ సెంట్రల్ గవర్నమెంట్ గైడ్ లైన్స్లో ఇది నడపబడుతుంది. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్న అన్ని వర్గాల చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇది సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. ఏదైనా గత పాలకుల నిర్లక్ష్యం ఐదేళ్లు ఇటువంటి భవనానికి నోచుకోవాలి. ఇప్పుడైనా ఐదేళ్ల తర్వాత అయినా నేను తీసుకొచ్చినటువంటి శాంక్షన్ ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందుబాటులోకి రాబోతుంది. కాబట్టి దీని సద్వినియోగం, ఈ ఈ వస్తువులు అందరూ కూడా దీన్ని సంతోషంగా, ఎప్పుడైతే ఎన్విరాన్మెంట్ బాగుంటుందో, ఎన్విరాన్మెంట్ బాగున్నప్పుడే పిల్లలకి ఇంకా ఎడ్యుకేషన్ మీద ఇంట్రెస్ట్ పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి మంచి ఎన్విరాన్మెంట్లో పిల్లలు చదువుకునేటువంటి అవకాశాన్ని చంద్రబాబు గారు మరలా తిరిగి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అక్కడ మోడీ గారు ఉన్నప్పుడు, మన ఎంపీ గారు కృష్ణదేవరాయలు గారు ఉన్నప్పుడు ఈ భవనాన్ని సెప్టెంబర్లో ప్రారంభించబోతున్నాం, కేంద్రీయ విద్యాలయాన్ని.